హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పాలతాలికలు ఎంతో ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. వినాయక చవితికి గణేషునికి ఎంతో ప్రీతికరంగా పెడతాము పాలతాలికలు. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము పాలతాలికలు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బియ్యప్పిండి, బెల్లము, సగ్గుబియ్యము, ఇంకా పాలు. ఇప్పుడు తయారు చేసుకునే విధానం ఏంటంటే, సగ్గుబియ్యాన్ని మనం ముందే 10 నిమిషాల ముందే నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నెలో ఒక కప్పు బెల్లం వేసుకొని ఒక అర గ్లాస్ నీళ్లు పోసుకొని బెల్లాన్ని ముందు కరిగించుకోవాలి. మనం కరిగించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక గిన్నెలో ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో కొంచెం బియ్యపిండి తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని తిప్పుకోవాలి. ఇప్పుడు ఈ కొంచెం బియ్య ఈ వేడి చేసుకున్న నీళ్ళల్లో పోసుకోవాలి. ఇలా పోసుకోవాలి. ఇలా ఈ నీళ్ళను మరిగించి పక్కన పెట్టుకోవాలి. మనము పిండి కలుపుకోవడానికి ఈ నీళ్ళనే వేసుకుంటామండి. ఇప్పుడు బియ్యపిండి కలుపుకుందాము. ఒక కప్పు బియ్యపిండి తీసుకుందాము. దీంట్లోకి కొంచెం బెల్లం పౌడర్ని యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మనము ఇందాక మరిగించుకున్న పిండి నీళ్లను వేసుకుందాం. ఇలా పిండి ముద్దనైతే మనము కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పాలలో సగ్గుబియ్యాన్ని అయితే ఉడికించుకుందాము. నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకుందాము. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని అయితే మనము కొంచెం ఉడికించుకోవాలి. నేను అర లీటర్ పాలు తీసుకున్నానండి. అర లీటర్ పాలల్లో ఈ సగ్గుబియ్యాన్ని వేసి ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను పొయ్యి మీద ఇంకో గిన్నెలో ఒక గ్లాస్ నీళ్లు పోసుకుంటున్నాను, తాలికలు ఉడికించుకోవడానికండి. ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని కొంచెం మరగనివ్వాలి. ఇప్పుడు మనము ఆ పిండితో తాలికల్ని చేసుకుందామండి. ఇదిగో ఇలా పొడవుగా చేసుకోవాలి, లేకపోతే చక్రాల గిద్దల్లో అయినా ఒత్తుకోవచ్చు.
ఇలా పొడవుగా చేసుకోవాలి. నీళ్లు మరుగుతున్నాయి కదండి, ఈ నీళ్లు మరిగే దాంట్లోనే మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు ఈ తాలికల్ని ఒక్కొక్కటిగా వేసుకుందాము. మనం ఒక పక్కన గిన్నెలో సగ్గుబియ్యం పెట్టుకున్నాం కదండి, వీటిని బాగా ఉడకనివ్వాలి. ఇలా తాలికలన్నీ వేసుకున్నాక మనం వెంటనే గెంటెతో కలబెట్టకూడదండి. కలబెడితే తాలికలు అనేవి విరిగిపోతాయి. సో ఇట్లా గిన్నెను తిప్పుకుంటే సరిపోతుంది. ఒక 15 మినిట్స్ పాటు ఈ తాలికలు అనేవి పాలల్లో ఉడకనివ్వాలండి. ఇప్పుడు తాలికలు అయితే సగం ఉడికిపోయినాయండి. మనము ఇప్పుడు ఈ ఉడికించుకున్న పాలు సగ్గుబియ్యం అయితే వేసుకుందాం. పాలు మొత్తం వేసేసామండి. వీటిని ఒక 10 మినిట్స్ ఉడికించుకుందాం. కొంచెం చిక్కదనం రావడం కోసం ఇందాక కలిపిన పిండిలో పాలు కలుపుకొని పోసుకుంటాము. అవి పోసుకుందాము. ఇలా ఒకసారి స్పూన్తో కలబెట్టుకుందాము. తాలికలు అనేవి ఊరకనే చిక్కబడతాయండి. ఇంకొక 5 మినిట్స్ ఉడికిన తర్వాత మనము బెల్లం పాకం వేసుకుందాం. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న బెల్లం పాకంని వేసుకుందామండి. అదేనండి బెల్లం కరిగించిన రసం వేసుకొని ఇలా ఒక్కసారి స్పూన్తో కలబెట్టుకుందాము. ఒక 2 మినిట్స్ ఉడికించుకుందాము. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే టేస్టీ టేస్టీ పాలతాలికలు రెడీ అయిపోయినాయండి. Please like and subscribe my channel. Thank you friends.